ఈరోజు ఈ విలేకరుల సమావేశం నిర్వహించడానికి కారణం, రేపు ఉదయం 9 గంటలకు భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర శాఖ అధ్యక్షులు, మాజీ ఎమ్మెల్సీ గౌరవనీయులు రామచంద్రరావు గారు ఇందూరు జిల్లా పర్యటనకు వస్తున్నారు. వారు రేపు ఉదయం 9 గంటలకు ఇందల్వాయి టోల్ గేట్ దగ్గర వారిని రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే వారు నిజామాబాద్ పట్టణం మీదుగా కంఠేశ్వర మందిర్ దగ్గరకు వచ్చి అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత బైక్ ర్యాలీతో శ్రీరామ గార్డెన్లో బూత్ స్థాయి బూత్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శుల విస్తృత సమ్మేళనానికి, ఆత్మీయ సమ్మేళనానికి వారు ముఖ్య అతిథిగా పాల్గొంటారు. వారు దాని తర్వాత జిల్లా పార్టీ ఆఫీస్లో సమీక్షా సమావేశంలో పాల్గొంటారు. ఇది వారి యొక్క కార్యక్రమం. నేను ఇందూరు పట్టణంలో ఉన్న మీడియా మిత్రుల ద్వారా ఇందూరు జిల్లాలో ఉన్న ప్రతి భారతీయ జనతా పార్టీ నాయకుడికి రేపు ఎవరికైతే ఆహ్వానాలు అందాయో ప్రతి ఒక్కరు కూడా అట్టి సమావేశాన్ని, వారి యొక్క ఈ పర్యటనను విజయవంతం చేయాలని కోరుకుంటూ, ఎందుకంటే ఈరోజు వారు ఎక్కడికి వెళ్ళినా కానీ రాష్ట్ర అధ్యక్షులైన తర్వాత ఎక్కడికి వెళ్ళినా కానీ చాలా పెద్ద ఎత్తున బ్రహ్మాండంగా భారతీయ జనతా పార్టీని మేము బతికించుకుంటామని చెప్పి కార్యకర్తలంతా వందల వేల సంఖ్యలో రావడం జరుగుతుంది. అన్నిటికన్నా మంచిగా, అన్నిటికన్నా పెద్దగా ఇందూరు మొదటి నుంచి కూడా ఇందూరు అడ్డ అంటే కాషాయ అడ్డ అని చెప్పి ఇందూరు గడ్డ కాషాయ అడ్డ ఉంది. నరేంద్ర మోడీ గారి సమావేశం కానీ, మొన్న అమిత్ షా గారి సమావేశం కానీ, మొన్న మనం ఏ ర్యాలీలు తీసినా కానీ ఈ జిల్లాలో మనకున్న వాతావరణం చాలా మంచి వాతావరణం ఉందని చెప్పి రేపటి సమావేశం కూడా అదే విధంగా విజయవంతం చేసి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ధర్మపురి అరవింద్ గారి నాయకత్వంలో జిల్లాలో ఉండే ఎమ్మెల్యేలు, పెద్ద నాయకులందరి సహకారంతో అటు జిల్లా పరిషత్ మీద, ఇటు మున్సిపల్ అండ్ కార్పొరేషన్ మీద అన్నిటి మీద కూడా కాషాయ జెండా ఎగిరేసినందుకు రేపటి సమావేశం ఒక ప్రతీకగా ఉండాలని వారందరూ పెద్ద ఎత్తున పాల్గొనాలని కోరుకుంటూ, ఈ సమావేశం సందర్భంగా రెండు విషయాలు స్పష్టంగా చెప్తున్నాను. ఒక దిక్కు కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ రోడ్ల మీదకి వచ్చి ఓటు చోరీ ఓటు చోరీ అంటారు, గద్దె దిగురి గద్దె దిగురి అని అంటారు. ప్రజలు వాళ్ళని చూసి నవ్వుకుంటున్నారు. నేను ఇవాళ అడుగుతున్నాను కాంగ్రెస్ వాళ్ళకు, ఏ ఓట్లయితే అసెంబ్లీలో పడ్డాయో, ఏ ఓట్లతోనైతే ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నువ్వు కూర్చున్నావో ఆ ఓటు తప్ప వేరే ఓటు ఏదైనా పెరిగిందా? మరి నువ్వు ముఖ్యమంత్రి గద్దె మీద కూర్చొని నువ్వు రోజు బీజేపీని కానీ నరేంద్ర మోడీని తిడుతున్నావు అంటే ఆకాశం మీద ఉమ్మేస్తే మీద పడుతుంది అన్నట్టు మీ యొక్క కార్యక్రమం ఏ రకంగా ఉందో మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. దయచేసి విలేకరులు వచ్చిన వాళ్ళు లోపల రమ్మని. నేను ప్రజలు అర్థం ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా నైతికంగా ఉంటే రేవంత్ రెడ్డి గారు మీరు రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికలకు రండి, ప్రజలకు మీకు తీర్పిస్తారు. ఇక్కడ ఓటు చోరీ ఎవరు చేసిందో బయటపడుతుంది. ఆ రోజు గ్లోబల్ ప్రచారం చేసి బీజేపీ ఓడిపోతుంది ఓడిపోతుంది అని చెప్పి అంతవరకు 10 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ మీద, కాంగ్రెస్ ఏదైతే టీఆర్ఎస్ పార్టీ మీద కాంగ్రెస్ నాయకుడు ఒక్క నాయకుడు కూడా పోరాటం చేయకుండా టీఆర్ఎస్ పార్టీ నాయకులతో లోపాయికారిక ఒప్పందాలు పెట్టుకొని మీరు ప్రయత్నం చేస్తే భారతీయ జనతా పార్టీ కార్యకర్త గ్రామంలో ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా టీఆర్ఎస్ పార్టీ అవినీతి మీద, టీఆర్ఎస్ పార్టీ ఏదైతే ప్రజా వ్యతిరేక పరిపాలన మీద పోటీ చేసిందో, ఆ పోటీ పోరాటం చేసిందో ఆ పోరాట ఫలితమే ప్రజలు టీఆర్ఎస్ ను వద్దు అనుకున్నారు. అప్పుడు గ్లోబల్ ప్రచారం చేసి బీజేపీకి పడాల్సిన పంట, ఎందుకంటే దున్నింది మేము, నాటు పోసింది మేము, నాట్లేసింది మేము, మందు తల్లింది మేము, పొట్ట తీసుకొచ్చిన తర్వాత నువ్వు బీజేపీ దగ్గరికి అధికారానికి తెచ్చుకొని కాంగ్రెస్ పార్టీ ప్రజలను మభ్యపెట్టి 42 జూటా వాగ్దానాలు చేసి 6 గ్యారెంట్ల పేరు మీద మీరు ప్రజల దగ్గర ఓట్లు చోరీ చేశారు. మీరు వల్ల బీజేపీ మీద విమర్శించడం అనేది చాలా సిగ్గుచేటైన విషయము. నరేంద్ర మోడీ దిష్టిబొమ్మలు తగలబెడుతున్నారు మీరు. నేను ఇవాళ అడుగుతున్నాను, ఏ ముఖం పెట్టుకొని మీరు ఇవాళ మాట్లాడుతున్నది? పార్లమెంట్ ఎలక్షన్ వస్తే ఈ తెలంగాణలో 8 సీట్లు మీకు ఇచ్చిర్రు, మరి 8 దగ్గర మీరు ఎట్లా గెలిచిర్రు అని నేను అడుగుతున్నాను. ఇవాళ అసెంబ్లీలో అదే పరిస్థితి, పార్లమెంట్లో అదే పరిస్థితి. ఇవాళ మీరు మాట్లాడుతున్నారు. రెండో మాట మాట్లాడుతున్నారు ఏంటంటే, ఏదైతే బీసీ 42% రిజర్వేషన్ అన్నారు, గత సుమారు 18 నెలల నుంచి ఈ రాష్ట్రంలో సర్పంచులు లేరు. దగ్గర దగ్గర 13 నెలల నుంచి ఈ రాష్ట్రంలో జిల్లా పరిషత్ కానీ మండల పరిషత్ కానీ లేరు.
ఎవరైతే సెక్రటరీలో స్పెషల్ ఆఫీసర్లు ఉన్న దగ్గర వాళ్ళు జీతాలు జేబులకే జీతాలు తీసి ఖర్చు పెట్టుకునే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే స్థానిక ఎన్నికలు, స్థానిక సంస్థలు ఇవాళ మంచుకున్నాయంటే, ఏదన్నా బాగుపడుతుందంటే ఒక మోరో, ఒక లేకపోతే ఒక నల్లనో, ఒక లైటో, ఒక రోడో గ్రామాల్లో కనీసం పని జరుగుతుందంటే కేంద్ర ప్రభుత్వ నిధులతోనే. అలాంటి పరిస్థితుల్లో ఇవాళ 6 నెలల నుంచి మున్సిపాలిటీలో ఎవరు అధికారంలో లేరు. ఉన్న కమిషనర్లు ఇలా మాటింటలేరు, నిజాయితీగా పనిచేస్తున్నారు, ట్రాన్స్ఫర్ చేయించే బెదిరించే పరిస్థితికి వస్తున్నారు. అంటే ఇవాళ ఏది కూడా కుంటుపడ్డది. ఇవాళ ఇంత కాంగ్రెస్ పార్టీ బీసీల మీద కపట ప్రేమ నటిస్తూ ఇస్తే నిన్న ఓడిపోయే ఉపరాష్ట్రపతి పదవి కూడా బీసీలకు ఇయ్యలేని పరిస్థితి ఉంది. గెలిచే ఉపరాష్ట్రపతి ఎన్డీఏ గవర్నమెంట్ బీజేపీ నుంచి నిలబెడితే కనీసం దాన్ని కూడా జీర్ణించుకోలేదు. అయ్యో ఒక బీసీ యునానిమస్ అయిపోతుడు, ఒక బీసీ గెలవగలుగుతుండీడా, ఇవ్వాలని కూడా గెలిచేది బీసీఏ. కానీ కావాలని చెప్పి తీసుకొచ్చి ప్రాంతీయవాదాన్ని మళ్ళీ జాతీయ పార్టీ అని చెప్పుకునే కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ప్రాంతీయవాదాన్ని ముందుకు తీసుకొచ్చి మళ్ళీ ఏమంటుంది వల్ల తెలంగాణోడు మన రెడ్డి మనం గెలిపించుకుందాం, తెలుగోడు బంగ్లాదేశ్కి తెచ్చిన రోహింగ్లు వీళ్ళకి మనుషులే కనబడతారు, లేదు పాకిస్తాన్కి తెచ్చిన మిగతా వాళ్ళు కనబడతారు. కానీ ఇక్కడున్న బీసీ ఒక ఉపరాష్ట్రపతి అవుతున్న సందర్భంలో వీళ్ళు చేస్తున్నది మీరు అర్థం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. మూడో అంశం, ఎరువులు మీ చేతగాంతనంతో రైతులకు అందుబాటు లేకపోతే కేంద్రం ఇవ్వాల్సిన కోటా ఇచ్చింది, దాన్ని వాడుకోలేక రైతుల్ని తిప్పలు పెడుతూ ఇవాళ సమయం వచ్చిన సందర్భంలో నిన్న ముఖ్యమంత్రి కూర్చొని ఏం చెప్తాడట, ఎరువులు లేకపోతే మీరు ఎందుకు బీజేపీ మీద దోస్తలేడు, బీసీ బీజేపీ మీద దొయ్యాలి, ఎరువులు బీజేపీ మీద దొయ్యాలి, స్థానిక సంస్థల్లో బీజేపీ మీద దొయ్యాలి, ఓట్లు దొంగతనం చేసి అలా పార్టీ నాయకుడు చెప్తున్నాడు, హైదరాబాద్లో పాత బస్తీలో ఉండే భాగ్యనగర్లో పాత బస్తీలో, ఇందూరులో పాత బస్తీలో దొంగ ఓట్లున్నాయి, ఆధార్ లింక్ చేయండి, వాళ్ళ జియో ట్యాగ్ చేయండి, వాళ్ళకు ఫేస్ ఐడి తెప్పియండి, వాళ్ళ ఓట్లు దొంగ ఓట్లు భయపడతాయని చెప్పి ఫిరోజ్ ఖాన్ అని చెప్పి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకుడు చెప్తున్నాడు. అది వదిలేసి అటు నరేంద్ర మోడీని ఓట్ల గురించి, బీజేపీని బీసీల గురించి, ఇవాళ ఎరువుల పేరు మీద, ఎందుకంటే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎందుకంటే పెంకైన నిప్పుకల పెంక మీద ఉన్నామని చెప్పి టిఆర్ఎస్ యొక్క దొంగ రాజకీయాలు భరించలేక పెంక మీదకి ప్రజలు పొయ్యిల దుంకినట్టు నిప్పుకల మీద దుంకినట్టు అయింది, దొంగ చేతులకి గజ దొంగలకైంది. ప్రజలు ఇవాళ స్పష్టంగా కూడా బీజేపీ వైపు చూస్తున్నారని చెప్పడం వల్లనే వీళ్ళ యొక్క తీవ్ర ఆరోపణలు ఈ రోజు మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి నేను పత్రికా విలేకరుల ముఖంగా మీడియా సాక్షిగా రేపటి రామచంద్రరావు గారి సమావేశం ఈ మూడు మాటలకే కాదు, ఈ ఇందూరు గడ్డ కాషాయ అడ్డ అని చెప్పి ధర్మపురి అరవింద్ నాయకత్వంలో ఇక్కడ మేమందరం కూడా ఏకతాటి మీద ఇచ్చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, రేపు వారి యొక్క జన్మదిన సందర్భంగా కూడా అన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ పాటు, ఎందుకంటే ఇవాళ ఈ దేశంలో రాజకీయ నాయకులకు ఆదర్శ పరుడు ఎవరైనా ఉన్నారంటే అది ధర్మపురి అరవింద్ గారు. ఆ అరవింద్ గారి నాయకత్వంలో వారు 2017 నుంచి ఒక ఫౌండేషన్ పెట్టి కార్యకర్తల సంక్షేమ నిధి పెట్టి ఏ భారతీయ జనతా పార్టీ కార్యకర్త అయినా చనిపోతే, అతను దురదృష్టవశాత్తు చనిపోతే అతనికి 1,00,000 నుంచి 1.5 లక్షలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఏ కార్యకర్త అయినా హాస్పిటల్ అయినా ఏదైనా హాస్పిటల్ బిల్స్ కూడా ఆర్థికంగా వేయడం జరుగుతుంది. దాంతోపాటు శుభకార్యాలు చేసుకుంటే, పెళ్లిళ్ళు కానీ లేకపోతే గృహప్రవేశాలు చేసుకుంటే కార్యకర్త, బూత్ కమిటీ సభ్యుడైన కార్యకర్త వారికి 20,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు ఈ భారతదేశంలో కార్యకర్తల దగ్గర నుంచి డబ్బులు తీసుకునే నాయకుడు కానీ విజయవంతం చేయాలని కోరుకుంటూ, మీడియా మిత్రులకు కూడా ఇందల్వాయి నుంచి ఇక్కడ వరకు మీకు ట్రాన్స్పోర్ట్ సౌకర్యం, అలాగే వెహికల్ కూడా కెమెరామెన్స్ వెహికల్ సౌకర్యం కూడా కలగజేస్తామని తెలియజేసుకుంటూ, దయచేసి అందరూ కూడా వచ్చి అటు యొక్క సమావేశాన్ని విజయవంతం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
బోర్డు చైర్మన్ పెద్దలు పల్లె గంగారెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
చాలామంది ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కానీ, ఈ జిల్లాకు సంబంధించినటువంటి రాష్ట్ర పిసిసి అధ్యక్షుడు కానీ, అదేవిధంగా ముఖ్యమంత్రి కానీ వాళ్ళు ఓటు చోరీ గురించి మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా ఓటు చోరీ జరిగిందని మీకు నమ్మకం ఉంటే మానాల మోహన్ రెడ్డి, నీ మానాలకు వస్తాం, నీ మానాల భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎన్ని దొంగ ఓట్లు చేయించిండ్రు, ఎంత ఓటు చోరీ జరిగిందో నిరూపించు. లేకుంటే నువ్వు మాట్లాడే మాటలన్నీ కూడా తప్పుడు మాటలు, జూటా మాటలు అని నువ్వు బహిరంగంగా క్షమాపణ చెప్పు. లేదంటే పిసిసి ప్రెసిడెంట్ కూడా రోజు పత్రికల్లో ఓటు చోరీ ఓటు చోరీ దాని గురించి ఇంకా కార్యక్రమం తీసుకుంటా అంటున్నాడు. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా నేను ఛాలెంజ్ చేస్తున్నా, నీ డివిజన్ ఏదైతే ఉందో నువ్వు వినాయక నగర్లో నీ ఇల్లు ఉంటుంది, లేకుంటే నీ సొంత గ్రామం రాహత్ నగర్ ఉన్నది, అక్కడికైనా వస్తాం ఇక్కడికైనా వస్తాం, నీకు దమ్ముంటే నిరూపించు. ఎక్కడ భారతీయ జనతా పార్టీ దొంగోట్లు చేపించి దొంగోట్లు ఓపించిండ్రో, ఎక్కడ ఓటు చోటు జరిగిందో నిరూపించు. లేకుంటే నువ్వు చెప్పేది అన్ని కూడా తప్పుడు మాటలు, తప్పుడు వారు నువ్వు చెప్పేటువంటి తప్పుడు విషయాలు అనేటువంటి విషయాన్ని ప్రజలు నమ్ముతా ఉన్నారు, లేకుంటే నువ్వు నిరూపించు. కానీ ఇలా ఓటు చోరు అనేటువంటి విషయం ఎక్కడికి వచ్చిందో మనమందరం కూడా అర్థం చేసుకోవాలా. ఈ పత్రిక కూడా ప్రపంచానికి తెలియజేయాలా, ఈ మీడియా కూడా ప్రపంచానికి తెలియజేయాలా. కాంగ్రెస్ పార్టీకి దేశంలో భవిష్యత్తు లేదనేటువంటి విషయాన్ని ఆలోచించి ఏం చేద్దాం అంటే పాకిస్తాన్, బంగ్లాదేశ్ రూపొందించినటువంటి ఒక ఎజెండాని ఈ దేశంలో అమలు చేస్తున్నది రాహుల్ గాంధీ గారు. బంగ్లాదేశ్లో షేక్ హసీనాని అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడ కూడా ఎన్నికలు సక్రమంగా జరగలేదు. ఎన్నికలు జరగలేదు కాబట్టి ఎన్నికలు అక్రమాలు జరిగినాయి, మాకు ఓటు, మమ్మల్ని ఓటు వేయలేదు, మా ఓట్లని వేరే దగ్గరికి పోయినాయని చెప్పేసి ఏదో ఒక ప్రపగండ చేసి అక్కడ బంగ్లాదేశ్ ఏ రకంగా అయితే అల్లకల్లోలం సృష్టించి అక్కడ వాళ్ళ సక్సెస్ అయిందో ఆ సక్సెస్ ఎజెండాని భారతదేశంలో కూడా అమలు చేయాలనేటువంటి పన్నాగంలో భాగమే ఈ కాంగ్రెస్ పార్టీ ఎజెండా. ఇలా పాకిస్తాన్ టీవీ చూడండి, పాకిస్తాన్ పేపర్ చూడండి, బంగ్లాదేశ్ టీవీ చూడండి, బంగ్లాదేశ్ పేపర్ చూడండి, ఎక్కడ చూసినా రాహుల్ గాంధీ గురించి చర్చించుకుంటా ఉన్నారు. అరే రాహుల్ గాంధీ మోడీ గారిని అంటా ఉన్నాడు, ఇది భారతదేశంలో జరిగిందని చెప్పేసి అక్కడ నిజమని చెప్పి నమ్మించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఏదైతే జాతీయవాద వ్యతిరేక పత్రికలు, జాతీయవాద వ్యతిరేక ఛానల్స్ ఈ విషయాన్ని పదే పదే ప్రస్తావిస్తూ ఉన్నాయి. కాబట్టి ఎక్కడ ఓటు చోరీ జరగలేనటువంటి విషయం యావత్ దేశంలో ఉన్నటువంటి మారుమూల గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలకు కూడా తెలుసు. నరేంద్ర మోడీ గారి మీద నమ్మకంతో ఈ దేశం 2014 కంటే ముందు ఎట్లుండే, 2014 తర్వాత ఏ రకంగా అభివృద్ధి చెందింది, సంక్షేమ అభివృద్ధిని ఏ రకంగా ముందుకు తీసుకెళ్తుండో, ఈ దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దేశం ఏ రకంగా అభివృద్ధి పనులు పయనించింది, ఆర్థిక వ్యవస్థ 11వ స్థానం నుంచి 3వ స్థానానికి ఎట్లా వచ్చింది, రేపు మోడీ గారి దేశాన్ని పరిపాలించడం వల్లనే మనమందరం కూడా ఈరోజు ఇంత స్వేచ్ఛగా, ఇంత నిర్భయంగా ఉండగలుగుతున్నాం. రేపు భావితరాలకు కూడా ఒక మంచి భవిష్యత్తు ఉండాలన్నా, ఈ దేశం సురక్షితంగా ఉండాలన్నా, సుభిక్షంగా ఉండాలన్నా నరేంద్ర మోడీ నాయకత్వం అవసరం అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కాదు, యావత్ దేశంలో ఉన్నటువంటి మారుమూల పల్లెల్లో ఉన్నటువంటి చిట్ట చివరి వ్యక్తి కూడా ఈ దేశానికి నరేంద్ర మోడీ నాయకత్వం అవసరం అని చెప్పి కోరుకుంటున్నారు. కాబట్టి మిమ్మల్ని తిరస్కరిస్తా ఉన్నారు. గత 11 సంవత్సరాలు కాదు, దేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా పోయినారు. మీరు చావు తప్పి కన్నులొట్టబోయిన విధంగా తెలంగాణలో, కర్ణాటకలో వచ్చిండ్రు. ఈ రెండు రాష్ట్రాలు కూడా త్వరలోనే కూడా ఇవి కూడా పోతాయి. మీరు చేసే దుష్ప్రచారాన్ని ఈ దేశంలో ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పటికైనా దుష్ప్రచారాన్ని మానుకోండి అని చెప్పేసి కాంగ్రెస్ నాయకులకు హితవు చెప్తున్నాను. లేకుంటే రండి, ఇక్కడ ఎన్టీఆర్ చౌరస్తాలో గాంధీ చౌకులను నిరూపించండి. దొంగ ఓట్లు మీరే ఇచ్చుకుంటారా మేమే ఇచ్చుకుంటారా అప్పుడు తెలుస్తుంది.
జై శ్రీరామ్.
ఈనాటి మీడియా సమావేశానికి వేదిక మీద ఉన్న జిల్లా అధ్యక్షులు దినేష్ గారికి, పసుపు బోర్డు చైర్మన్ పల్లి గంగారెడ్డి గారికి, నూతనంగా ఎన్నుకోబడ్డ జిల్లా పదాధికారులకు మరియు వేదిక ముందున్న భారతీయ జనతా పార్టీ సైనికులకు, మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు. తెలంగాణలో 21 నెలలైంది ప్రభుత్వం వచ్చి. ఇప్పటి వరకు సిడిపి ఫండ్ ఇవ్వలేని ముఖ్యమంత్రి చరిత్రలో ఉన్నాడంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వమే. నియోజకవర్గ అభివృద్ధి కోసము ఇప్పటి వరకు ఏ ప్రభుత్వమైనా కనీసం 3 కోట్లు 5 కోట్లు ఇచ్చింది. ఇప్పటి వరకు ఒక రూపాయి కూడా రాలేదు. అంటే 6 గ్యారెంటీలు ఇచ్చి గద్దెనెక్కిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వము డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుంది తప్ప ఇదంతా కూడా బీసీ 42% ఇంతకుముందు కూడా నేను చెప్పడం జరిగింది. అది పూర్తిగా తప్పుల తడక, మనమన్నది కాదు, కాంగ్రెస్ ఎమ్మెల్సీ ఆ రిపోర్ట్ చింపేసడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా బీసీల పక్షాన, బీసీ పక్షపాతి. ఎందుకంటే మీరు ఏదైతే మైనార్టీల కోసము 10% దాంట్లో యాడ్ చేస్తూ ఉన్నారో దాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇది కేవలము ఒకప్పుడు 52% ఉన్న బీసీలు ఈరోజు 56% అని చూపెడుతున్నారు. మరి 10% మైనార్టీ బీసీలు అంటున్నారు. అంటే తగ్గిపోయినరా బీసీలు? ఇదంతా కూడా తప్పుల తడక, ఖాళీ డైవర్షన్ కోసం. సర్వేలన్నీ కూడా కాంగ్రెస్కు వ్యతిరేకంగా, భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా అన్ని సర్వేలు చూపెడతా ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారికి ఏది అర్థం కాక ఇవన్నీ కూడా ఆయన ఏదైతే బీసీ రిజర్వేషన్ విషయం కానీ, ఓట్ చోర్ కానీ, ఎరువులది కానీ ఇవన్నీ కూడా ముందరికి తీసుకొస్తా ఉన్నాడు. 42% రిజర్వేషన్ మీరైతే 52 సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ ప్రభుత్వము ఎప్పుడు కూడా ప్రధానమంత్రి బీసీని చేయలేదు. భారతీయ జనతా పార్టీ 11 సంవత్సరాల పరిపాలనలో బీసీ ప్రధానమంత్రి, ప్రెసిడెంట్గా గిరిజన మహిళ, ఎస్సీ నాయకుడు ప్రెసిడెంట్ చేసిన ఘనత భారతీయ జనతా పార్టీకి దక్కుతుంది. ఇక ఓట్ చోర్ విషయానికి వస్తే, ఓట్ చోర్ ఉంటే తెలంగాణలో, హర్యానాలో, హిమాచల్లో, కర్ణాటకలో ప్రభుత్వం మీరు వచ్చేదా అని అడుగుతా ఉన్నాను. ఓట్ చోర్ భారతీయ జనతా పార్టీ కాదు, గాంధీ పేరుని చోరు చేసింది మీరు. మీరు అసలైన గాంధీలా నేను అడుగుతా ఉన్నా. మీరు పార్సీలా, హిందువులా, ముస్లింలా, క్రిస్టియన్లా, భారతీయులకు ఇప్పటికి కూడా అర్థం కాని విషయం. గాంధీ పేరు చోరు చేసిన వాళ్ళు మీరు. చోరీ చేయడం అనేది మీకు అది ముందు నుంచి అలవాటు. ఇక ఎరువుల విషయానికి వస్తే ఈరోజు కూడా పేపర్లో చూసినాం, ఇంకో దిక్కు డైవర్ట్ చేస్తూ ఉన్నది కాంగ్రెస్. వచ్చిన ఎరువుల్ని కాంగ్రెస్ వాళ్ళే అమ్ముకుంటున్నారు, ఇంకో దిక్కు డైవర్ట్ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా భారతీయ జనతా పార్టీ ఈరోజు 11 సంవత్సరాల పరిపాలనలో ఎదుగుదలను చూసి ఈ ఓట్ చోర్ అనేది అంతర్జాతీయ వేదిక ద్వారా ఇది జరుగుతూ ఉంది. దానికి మూలకారకుడు రాహుల్ గాంధీ. భారతీయ జనతా పార్టీ భారతదేశం ఎదుగుదల చూసి తట్టుకోలేక ఇదంతా ఒక కుట్ర. మార్వాడి గో బ్యాక్ ఇది ఒక నినాదం తీస్తా ఉంది. అంటే హిందువులని విడదీయడానికి ఇది ఒక కుట్ర, హిందువులను డివైడ్ చేయడానికి ఒక కుట్ర, మైనార్టీలకు ముస్లింలకు సంతృష్టపరచడానికి ఇవన్నీ కూడా ఒక గేమ్లు. కనుక ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. రాబోయే స్థానిక ఎన్నికల సర్వేలో కాంగ్రెస్ తప్పకుండా ఓడిపోతుంది అని సర్వేలు చెప్తా ఉన్నాయి. జిల్లా పరిషత్లు కానీ అన్ని ఎలక్షన్లు మున్సిపల్ కార్పొరేషన్లలో భారతీయ జనతా పార్టీ జెండా ఎగరడం ఖాయం. దాంట్లో భాగంగా నూతనంగా రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు రేపు రావడం జరుగుతూ ఉంది. ఎంపీ అరవింద్ ధర్మపురి గారి జన్మదిన సందర్భంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్లో, నాయకుల్లో నూతన ఉత్సాహానికి నింపడానికి రాష్ట్ర అధ్యక్షుడు రావడం జరుగుతూ ఉంది. కనుక మీడియా మిత్రులందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రేపు ఎట్లాగానే మేము మీడియా కవర్ చేస్తామో, ఇది చేసినా చేసుకున్నా నడుస్తుంది, దయచేసి దీన్ని కూడా ఇంపార్టెంట్గా తీసుకోండి. మీడియా మిత్రులు, ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు ఈ రోజు న్యూస్ కూడా హైలైట్ చేయవలసిందిగా రేపు ఎట్లన్నా కానీ తప్పకుండా చేస్తారు. ఈనాటి న్యూస్ కూడా మీరు వైరల్ చేయవలసిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ భారత్ మాతాకి జై.
ఒక గణేష్ అంటే కమింగ్ అని జరుగుతుంది కదా, హిందువుల ఐక్యత ఏదైతే ఈ గణేష్ ఉత్సవాల్లో మనం చూస్తామో ఎప్పుడు కూడా అదే విధమైన ఐక్యత ఉండాలని నేను అందరికీ కూడా కోరుతా ఉన్నాను. ధన్యవాదాలు.
ఈ ప్రాంతం మీద, ఈ గడ్డ మీద పుట్టి ఇలా తెలంగాణ ఉద్యమం వచ్చింది. ఒక్క ఆందోళన మన దగ్గరికి వెళ్ళారు ఎక్కడికైనా? అంటే కేవలం రాజకీయ లబ్ధి కోసము లేకపోతే స్వార్థ రాజకీయాల కోసమే ఈ మార్వాడి గోబ్యాక్ అనే ఉద్యమం తప్ప ఇది ఎవరికి పనికిరాదు. దయచేసి నేను సోషల్ మీడియాలో కానీ మీడియాకి రిక్వెస్ట్ చేస్తున్నా, ఇలాంటి వాళ్ళను కాలయాపన చేసి ఎవరికి తెలివి ఉంటే వాళ్ళు ఇలా ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు, ఇలా నేను నిన్ననే చూశాను, ఒక గిరిజన బిడ్డ మా రమేష్ నాయక్ అని చెప్పి జగనంపల్లి బిడ్డ ఇంగ్లీష్లో లిటరేచర్లో పుస్తకాలు రాస్తుంటే ఇలా సిబిఎస్ఈ సిలబస్లో సెలెక్ట్ చేయబడ్డారు. మేధస్సు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు వ్యాపారంలో కానీ విద్యలో కానీ వైద్యంలో కానీ వాళ్ళు వాళ్ళు ముందుకెళ్తారు తప్ప కానీ కేవలం ఇప్పుడు ఏమి లేదు ఈ రాష్ట్రంలో. అటు కాంగ్రెస్ పార్టీ అవినీతితోని, అంతకుముందు టీఆర్ఎస్ యొక్క కుటుంబ పాలనతోని ప్రజలు విసిగిపోయారు, బీజేపీ వైపు చూస్తున్నారు. ఏం చేయాలి దీన్ని డైవర్ట్ చేసే రాజకీయాలు, దాన్ని మార్వాడి గో బ్యాక్ అని, ఇంకో గో బ్యాక్ అని. నిజంగా కూడా అది జరిగితే ఈ దేశంలోకి వచ్చిన విదేశీయులను గో బ్యాక్ ఉద్యమం జరగాల్సిన అవసరం ఉంది. ఆ అనే వ్యక్తి రోహింగ్ల గురించి కెనాల్ కట్ట మీద, ఇదే ఇందూరులో కెనాల్ కట్ట మీద ఎన్ని వేల మంది ఉన్నారు, వాళ్ళ పూర్వీకులు ఎక్కడికి వచ్చారు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఏంది అని మనం ఒక్కసారి ఆ ఉద్యమం చేద్దాం. నిజంగా కూడా నీకు ఈ గడ్డ మీద, తెలంగాణ గడ్డ మీద పుట్టిన ఏ బిడ్డ కోసమన్నా కానీ నీ మనసులో తాపత్రయం ఉంటే ముందు విదేశాల నుంచి వచ్చిన నిలగొడదాం, అప్పుడు నిజంగా నువ్వు చేసిన పోరాటం చేస్తే దానికి ఏదైనా ప్రతిఫలం దక్కుతుంది తప్ప కానీ ఇలాంటి గో బ్యాక్ ను మనం కూడా ఎంటర్టైన్ చేసి ఇది చేయొద్దని విజ్ఞప్తి చేసుకుంటూ, ఎందుకంటే చాలా మంది నాకు కూడా ఫోన్లు చేయడం జరిగింది, మిగతా చేయడం జరిగింది. ఒక్కటే ఒక విజ్ఞప్తి చేస్తున్నాను, స్వార్థ విభజన విరాచక శక్తులతోని ఈ దేశానికి కాదు మన రాష్ట్రానికి మన ప్రాంతానికి కూడా చాలా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి మీ అందరికీ ఇలాంటి ఉద్యమాలలో వాళ్ళు ఎవరైనా చేసినా అతను పిచ్చోడి కింద వదిలేసుకుంటేనే మంచిదని చెప్పి తెలియజేస్తున్నాను.